గురుపోతు కొమ్ముల వలె నా కొమ్ము నువ్వు పైకెత్తావు ప్రభు. ఘనతనిచ్చావు, ధైర్యాన్ని ఇచ్చావు, శక్తినిచ్చావు, అధికారాన్ని ఇచ్చావు. ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన రక్షకునిగా మా హృదయాల్లో చేర్చుకున్నప్పుడు దేవుడు మనకు తన పిల్లల అధికారం ఇచ్చాడట. We have a right. ఆయన ఇచ్చే అధికారం ఎంత గొప్పది అంటే, ఎస్, నేను దేవుని బిడ్డను, నేను యేసుక్రీస్తు ప్రభు బిడ్డను అని చెప్పుకునే ఆధిక్యతలోని దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు. హిబ్రూ పదం కొమ్ము అనే మాటకు కెరెన్ అనే పదం. దేవుడు మనల్ని హెచ్చించువాడు. ఆ తర్వాత క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. ఇది పాత తైలం కాదు, లేదా పాడైపోయిన తైలం కాదు. క్రొత్త తైలము అన్న చోట ఇంగ్లీష్లో ఫ్రెష్ ఆయిల్ అనే మాట ఉంది. ఫ్రెష్ ఆయిల్, తాజా నూనె. దేవుడు మనకు ఫ్రెష్ అనాయింటింగ్, ఫ్రెష్ పవర్, ఆయన శక్తి, ఆయన బలము నిత్య నూతనమైంది. దేవుని వాక్యాన్ని మనం చదువుతుంటే నూతనమైన అనుభవాలతో, నూతనమైన ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని నింపడానికి ఆయన ఇష్టపడుతూనే ఉన్నాడు.